ఈ తిరుమలాయపాలెం గ్రామానికి పది పడకల హాస్పిటల్ నుంచి ముప్పై పడకల హాస్పిటల్ కేసీఆర్ ప్రభుత్వం చేసింది. ముప్పై పడకల హాస్పిటల్ నుంచి వంద పడకల హాస్పిటల్ కేసీఆర్ ప్రభుత్వం చేసింది. ఎందుకు చేసిందంటే మన ఖమ్మం జిల్లాలో పది నియోజకవర్గాలు ఉన్నాయి. పది నియోజకవర్గాలలో మన ఐశ్వర్యపేటలో ఒకటి, తిరుమలాయపాలెంలో ఒకటి వంద పడకల హాస్పిటల్ని ఇక్కడ ఇరవై ఆరు కోట్ల రూపాయలతోని ఇక్కడ అభివృద్ధి చేయడానికి అని చెప్పేసి అని కేసీఆర్ ప్రభుత్వం మనకి ఇక్కడ ఇచ్చింది. కావున ఇక్కడ వచ్చిన డాక్టర్స్ కానీ, ఇక్కడ వచ్చిన స్టాఫ్ నర్స్ కానీ, ఇక్కడ చేసే అవుట్ సోర్సింగ్ ఉద్యోగస్తులు కానీ వీళ్ళందరినీ ట్రాన్స్ఫర్ చే ఇక్కడ ఉద్యోగాలు లేవు, మీకు ఆన్లైన్ కనపడట్లేదని చెప్పేసి అని వాళ్ళకి చెప్పి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఆన్లైన్ కనపడుకోకుండా చేస్తుంది. ఎందుకు తిరుమలాయపాలెం మండలానికి వంద పడకల హాస్పిటల్ ఇచ్చారంటే తిరుమలాయపాలెం హాస్పిటల్లో బోధకాలకు సంబంధించిన మండలాల్లో ఉన్నారు. అసలు హెచ్ఐవి పేషెంట్ వాళ్ళు, అట్లే టీబీ జబ్బోళ్ళు, అట్లనే రక్తహీనత మహిళలు ఉన్నారు. రక్తహీనత మహిళల కోసం కూడా తిరుమలాయపాలెం హాస్పిటల్లో ఒక రూమ్ ఉంది. ఐదు వేల బెడ్ బ్యాంకు, ఐదు వేల బెడ్ బ్యాంకు ఎవరైతే రక్తం లేని పేషెంట్లు ఉంటారో వాళ్ళకి రక్తాన్ని అందించాలి ఫ్రీగా అని చెప్పేసి అని తిరుమలాయపాలెం హాస్పిటల్లో రక్తాన్ని కూడా ఒక గది పెడితే ఆ గదికి పడకలకు సంబంధించిన హాస్పిటల్ డాక్టర్లు ఆరు రెండు, ఈ వంద వంద పడకల హాస్పిటల్కి సంబంధించిన డాక్టర్లు పద్నాలుగు మంది డాక్టర్లు ఉంటారు. మొత్తం వాళ్ళందరినీ ఇక్కడనే ఉంచి వంద పడకల తిరుమలాయపాలెం మీరు ధర్నా చేస్తున్నారు. ఇదంతా పుకారు, ఇదంతా నమ్మొద్దు. కొంతమంది పొంగులేటి శ్రీనివాసరెడ్డి మీద అరాచకంగా సృష్టిస్తారు. ఆయన పేరుని దెబ్బతీయడానికి కొంతమంది కమ్యూనిస్టులు వాళ్ళు వీళ్ళు కలిసి ఆయన మీద దాడు దాడులు చేస్తారని చెప్పేసి అంటారు. ఏమంటామంటే ఏడు రోజుల నుంచి మేము మొత్తుకుంటున్నాం. అంతకుముందు ఐదు రోజుల నుంచి పేపర్ కటింగ్లు అవన్నీ ఇచ్చినాం కదా, మీకు సో ఇంటే మా మీద నిందే మాకండి. మీరు వచ్చి ఈ హాస్పిటల్ని వంద పడకల హాస్పిటల్ ఇక్కడనే ఉంచుతాం. మీరు ఎక్కడ గిరిజనులు, బిడ్డలు, మాన మాదిగలు అందరికీ కావాల్సిన హాస్పిటల్ దగ్గర ఇక్కడ ఉంటే ఓసీల పెదలు కూడా అందరు ఇక్కడికి వస్తారు. మా దగ్గర డబ్బులు లేవు. మీలాగా కాంట్రాక్టుల దగ్గర కోట్ల కోట్ల డబ్బులు పెట్టుకొని చదువు స్టార్ హాస్పిటల్ పోయే పరిస్థితి మాకు లేదు. కాబట్టి మాకు దిక్కు బొక్కు ఉన్న హాస్పిటల్ మా తిరుమలాయపాలెం హాస్పిటల్. కాబట్టి తిరుమలాయపాలెం హాస్పిటల్ని వెంటనే మీరు ప్రారంభించమడుకంటే మీరు.